హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ విద్యార్థులు, మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఏపీ రాష్ట్ర ప్రభుత్వము ఒక మంచి శుభవార్తనైతే తెలియజేసింది. విద్యార్థులకు, మహిళలకు వీరిద్దరికి కూడా ఎలక్ట్రికల్ సైకిళ్ళు పంపిణీ చేయాలని చెప్పి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయానికి అయితే వచ్చారండి. ఈ సైకిళ్ల పంపిణీ ఎవరికి ఇస్తారు, ఏ స్కూళ్ళకి ఇస్తారు అనేది మనం ఈ వీడియోలో క్లారిటీగా వివరంగా అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాము. అయితే మనకి ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి మన ఇంటికి విద్యుత్ పరికరాలు కావాలి కాబట్టి దీనికి ఈ విద్యుత్ పరికరాలకు సంబంధించి సబ్సిడీ అనేది ఇస్తామని చెప్పి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం అయితే జరిగింది. ఈ వీడియోని ఎవరైతే చూస్తున్నారో విద్యార్థులు మరియు మహిళలు ఎవరైతే చూస్తున్నారో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ని నేను మీకు ఎప్పటికెప్పుడు తెలియజేస్తూనే ఉంటాను. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే విద్యార్థులు మరియు మహిళలు ఉన్నారో వారందరికీ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక అదిరిపోయే శుభవార్తనైతే తెలియజేశారు. ఎవరైతే మహిళలు ఉన్నారో ఈ మహిళల అందరికీ కాదండి, ఎవరైతే ఈ డ్వాక్రా మహిళలు ఉన్నారో అంటే పొదుపు సంఘాల్లో ఉన్నారో వారికి మాత్రమే ఈ ఎలక్ట్రికల్ సైకిల్ అనేది పంపిణీ జరగడం అయితే జరుగుతుంది. ఇకపోతే విద్యార్థులకి ఎవరైతే స్కూల్కి వెళ్తూ ఈ బస్సులో ప్రయాణిస్తూ మరియు ఆటోలో ప్రయాణిస్తూ ఉంటారో వారికి సైకిళ్ళ పంపిణీ చేస్తామని చెప్పి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం అయితే జరిగింది. అయితే ఈ సైకిళ్ళ పంపిణీ ఎందుకు చేస్తున్నారు అనేది చూసుకుంటే ఈ డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారు ఒకరి మీద ఆధారపడకుండా వారే వారు స్వతహాగా వారి పనులు వారు చేసుకునేదానికి ఎలక్ట్రికల్ సైకిల్ అనేది డ్వాక్రా మహిళలకి అందజేయాలని చెప్పి నిర్ణయించుకున్నారు. ఇకపోతే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈఈఎస్ఎల్ సర్వీస్ ప్రతినిధులతో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం అయితే జరిగింది. అయితే ఈ కంపెనీలు ఎక్కువ మోతాదులో ఈ ఎలక్ట్రికల్ సైకిల్ని ఉత్పత్తి చేయాలని చెప్పి అంటే తయారు చేయాలని చెప్పి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం అయితే జరిగింది. ఇకపోతే ఈ విద్యార్థులు, డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి తక్కువ ఖర్చుతో తక్కువ రాబడితో వీరికైతే ఈ ఎలక్ట్రికల్ సైకిల్ అని అందజేయాలని చెప్పి అనుకున్నారు. అయితే ఈ మిగిలిన సగము ప్రభుత్వమే వస్తుందని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఈ ఒక సైకిల్ 10,000 అనుకోండి, ఆ సైకిల్ను మీకు 4,000 రూపాయలకి లేక 3,000 రూపాయలకైతే మీకు తక్కువ ధరలో మీకైతే అందజేయనున్నారండి. మహిళలు ఎవరైతే ఉన్నారో నిత్యావసర సరుకుల కోసం బయటకు వెళ్ళడానికి ఒకరి మీద ఆధారపడకుండా ఉండేదానికి ఈ సైకిల్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలియజేయడం అయితే జరిగింది. విద్యార్థులు కష్టపడకుండా వారు వారి వెళ్ళేదానికి ఎటువంటి ఆటంకం కలగకుండా వీరికైతే ఈ సైకిల్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇకపోతే కొత్తగా ఇల్లుని కట్టుకునేవారు ఎవరైతే ఉన్నారో ఈ ఇళ్ళకి సంబంధించి ఎలక్ట్రికల్ వస్తువు కావాలి కాబట్టి ఈ ఎలక్ట్రికల్ వస్తువు మీద మీకైతే తక్కువ డబ్బుతో వీరికైతే ఈ ఎలక్ట్రికల్ వస్తువులు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఎవరైతే ఈ డ్వాక్రా మహిళలు మరియు విద్యార్థులు ఉన్నారో వారందరికీ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎలక్ట్రికల్ సైకిల్ అని అందజేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. 10,000 రూపాయల సైకిల్ అని మీకు కేవలం 3,000 రూపాయలకే అందజేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఓకేనా అండి? నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ని నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. నా ఛానల్ కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.